అలివి కాని అధికంగా ఉండేటువంటి బరువుల్ని ఎత్తటం, గంటల తరబడి ఒకే చోట కూర్చోవటం, ఇలాంటివి మీకు తెలియకుండానే మీ మలద్వారపు సిరల మీద ఒత్తిడిని కలగజేస్తాయి. దీంతో అరిసెమొలలు అంటే piles వస్తాయని మీకు తెలుసా? మసాలా ఆహార పదార్థాలు, కారపు పదార్థాలు మీకు చాలా ఇష్టం కావచ్చు. అయితే వీటి వలన మీ మల విసర్జన పద్ధతిలో వచ్చేటువంటి మార్పులు ఏమిటి? అది ఈ piles వ్యాధి సమస్యను ఎలా పెంచుతుంది? ఎటువంటి నొప్పి, రక్తస్రావం లేని సమయంలో మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాం. అయితే చిన్నపాటి అంతర్గత మొలలు అంటే ఇంటర్నల్ piles లోపల దాగి ఉండి బయటికి కనపడకుండా పెరుగుతూనే ఉంటాయి. ఈ సంగతి మీకు తెలుసా? మొలలు మొదటి దశలో ఉన్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోలేదనుకోండి, అవి మూడో దశకు చేరుకొని ఇక సర్జరీ తప్పనిసరి అవుతుంది. మళ్ళీ అది కూడా సక్సెస్ కాదు. ఇది కూడా మీరు గమనించాలి. మరి ఇలాంటి ప్రమాదాన్ని నివారించడానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి? మలబద్ధకం లేని వాళ్ళకి కూడా మొలలు వస్తూ ఉంటాయన్న సంగతి మీకు తెలుసా? మరి దాని వెనక అసలు కారణాలు ఏమిటి? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ Chirumamilla Murali Manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. దాదాపుగా తొంభై ఐదు శాతం మందిని జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అరి అంటే శత్రువు, అంటే అరిసెమొలలు అని అందుకే దీన్ని అంటారు. అంటే ఒక శత్రువుని మనలో ఉంచుకున్నట్టు. ఇలాంటి ఈ సమస్య మళ్ళీ మళ్ళీ తిరగబెట్టకుండా ఉండాలంటే తేలికపాటి సులభ చికిత్సలు ఉన్నాయి. వీటిని మీరు ఇంట్లో ట్రై చేయొచ్చు. వీటితోటి ఈ సమస్య నుంచి మీరు బయటపడచ్చు. కాబట్టి ఇదంతా మీకు తెలుసుకోవటం అనేది అవసరం, మీకు తెలియటం అనేది అవసరం. ఈ అరిసెమొలల్ని శాశ్వతంగా మళ్ళీ మళ్ళీ రాకుండా తగ్గించుకునే మార్గాల్ని మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, మనం తినే ఆహారం నుంచి ఆ జీర్ణక్రియ మొదలవుతుంది. అంటే అలాగే స్టార్ట్ అయినటువంటి ఈ జీర్ణక్రియ మల విసర్జన వరకు కూడా జరుగుతూ ఉంటుంది. దీంతో ఎన్నెన్నో లోపల అంతర్గత జీవక్రియలు, మెటబాలిక్ ప్రాసెస్ శరీరంలో జరుగుతూ ఉంటాయి. రోజువారీ జీవితంలో మనం చేసేటువంటి చిన్న చిన్న ఆ పొరపాట్లు మనకు తెలియకుండానే ఒక ప్రమాదకరమైన రోగాల్ని ఆహ్వానిస్తాయి. ఇలాగ వచ్చినటువంటి వ్యాధుల గురించి బయటికి చెప్పాలంటే సిగ్గు, భయం, అలాగని దాచుకోలేరు, ఆందోళన పడుతూ ఉంటారు. దీంతో ఇక సతమతం అవుతూ ఉంటారు, నలిగిపోతూ ఉంటారు. ఇలా మౌనంగా ఉండిపోవటం వల్ల ఇక ట్రీట్మెంట్ తీసుకోవటంలో ఆలస్యం జరిగిపోయి a stitch in time saves nine అంటారు చూసారు, అలా కాకుండా అనేక ఉపద్రవాలు వచ్చి పడతాయి. దీంతో సమస్య తీవ్రత బాగా పెరిగిపోతుంది. ఇలాంటి ఒక సమస్యే ఈ అరిసెమొలలు అంటే piles సమస్య.
మలద్వారం చుట్టూ ఉండేటటువంటి ఆ సిరలు ఉబ్బిపోయి కొన్నిసార్లు రక్తాన్ని కూడా స్రవిస్తూ ఉంటాయి. దీనికి ఆయుర్వేదంలో చక్కటి ఇంటి చిట్కాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి శాస్త్రీయ ఔషధాల వరకు ఎన్నో సులభమైనటువంటి సురక్షితమైనటువంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయి. ఈ చిట్కాలని, ఈ ఔషధాన్ని మీరు పాటిస్తే చాలా వరకు ఈ సమస్యలు, ఈ మొలల సమస్యల్ని నయం చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా చేసుకోవచ్చు. ఈ ముఖ్యమైన శాస్త్రీయ విషయాల్ని అన్నింటినీ కూడా తేలికపాటి భాషలో మనం చెప్పుకుందాం. అసలు మొట్టమొదట మీరు తెలుసుకోవాల్సింది అసలు ఈ మొలలు అంటే ఏమిటి, టెక్నికల్గా వీటిని ఎలా అర్థం చేసుకోవాలి. మొలలు అనేవి మలద్వారం చుట్టూ ఉండేటటువంటి రక్తనాళాలు ఉంటాయి కదా, బ్లడ్ వెజల్స్, అవి ఉబ్బిపోయి ఆ మెలికలు తిరిగి గట్టిపడినప్పుడు వచ్చేటటువంటి ఒక సమస్య. ఈ మొలలు మలద్వారం లోపల ఏర్పడ్డాయనుకోండి, వాటిని అంతర్గత మొలలు అంటే ఇంటర్నల్ Piles అంటారు. అదే బయట చర్మం మీద ఏర్పడ్డాయనుకోండి, అప్పుడు వాటిని బాహ్య మొలలు అంటే ఎక్స్టర్నల్ Piles అంటారు. మళ్ళీ వీటిలో డిగ్రీ వేరియేషన్ బట్టి ఆ డిగ్రీ ఉంటుంది, first degree, second degree, third degree అని. ఇలా ఉబ్బిపోయినటువంటి ఈ సిరల నుంచి విపరీతమైనటువంటి నొప్పి వస్తూ ఉంటుంది, అలాగే రక్తస్రావం అవుతూ ఉంటుంది. మలద్వార సమయంలో అవి చిట్లిపోయి బ్లీడింగ్ని కలగజేస్తూ ఉంటాయి. ఈ మొలల ట్రీట్మెంట్ లక్ష్యం ఏమిటి అంటే ఉబ్బిన ఈ సిరల్ని మళ్ళీ సాధారణ స్థితికి తీసుకురావటం లేదా పూర్తిగా పోగొట్టడం. దీనికోసం ట్రై చేయాలి. మొలలు రావటానికి ప్రధాన కారణం ఒకటి మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్. అలాగే ఇతర కండిషన్స్ కూడా కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. ఉదాహరణకు మహిళలు అయితే ప్రెగ్నెన్సీ అంటే గర్భధారణ, అలాగే బరువులు అలివిగాని బరువులను ఎత్తటం, అప్పుడు ప్రెషరు పడుతుంది మలద్వారం మీద. అలాగే మల విసర్జన కోసం ఎక్కువసేపు ముక్కటం అంటే ఒత్తిడి పెట్టడం, ఇలాంటి వాటి వల్ల కూడా ఈ మొలలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే జీవనశైలి మార్పులతోటే ఈ ప్రివెన్షన్ అనేది పాసిబుల్. ఇది గ్రహించాలి. చాలామంది ఇక చాలా వెయిట్ చేసి ఇక చివరికి తప్పదన్నప్పుడు డాక్టర్ దగ్గరకు వస్తారు. అప్పటికి అది ఫస్ట్ సెకండ్ స్టేజ్ దాటిపోయి థర్డ్ స్టేజ్లోకి వచ్చి బ్లీడింగ్ అవుతూ అది కాంప్లికేట్ అవడానికి రెడీగా ఉంటుంది. అలా కాకుండా ప్రివెన్షన్ అనేది దీనికి చాలా ముఖ్యం. మొలల ట్రీట్మెంట్లో మొదటి అడుగు మన జీవనశైలిలో మార్పులు చేసుకోవటం. అంటే ఏమిటి, పీచు పదార్థాలు, ఫైబర్ ఉంటుంది కదా, అలాంటి ఉండేటువంటి ఆహారం బాగా తీసుకుంటూ ఉండాలి. అంటే ఏమిటి, పండ్లు పైన ఉండేటువంటి ఆ తోలు తొక్కలలో పీచు ఉంటుంది, కూరగాయల్లో ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు బీరకాయ ఉందనుకోండి, మొత్తం పైనంతా గీరేసేసి బీరకాయ చేసుకోకూడదు, తోలుతో సహా చేసుకోవాలి. అలాగే తృణధాన్యాలు, హోల్ గ్రెయిన్స్ ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. దీంతో ఆ మలబద్ధకం రాకుండా ఉంటుంది. మలబద్ధకం ఎప్పుడైతే తగ్గుతుందో మల విసర్జన సులభతరం అవుతుంది, అప్పుడు Piles ట్రిగర్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మసాలాలు, వేపుడు పదార్థాలు, ఇంకా కారంగా ఉండేటువంటి పదార్థాలు వీటి నుంచి దూరంగా ఉండాలి. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ మూత్ర విసర్జకాన్ని అంటే మూత్రాన్ని జారీ చేసేటటువంటి ఆహారాలు ఉంటాయి. ఉదాహరణకు కాఫీ, టీ ఇలాంటివి. ఈ కెఫీన్ ఉండేటటువంటి ఇలాంటివి వీటిని మీరు తీసుకున్నారనుకోండి, డయూసిస్ జరుగుతుంది. అంటే శరీరం నుంచి నీరంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మలం గట్టి పడుతుంది. మలం గట్టి పడినప్పుడు ముక్కాల్సి వస్తుంది, ముక్కినప్పుడు Piles వస్తాయి.
ఇక కొంతమంది ఏం చేస్తారంటే టీ తాగితే మోషన్ అవుతుందని టీ తాగుతూ ఉంటారు. కానీ టీ తర్వాత వచ్చే కాంప్లికేషన్ ఏమిటి అంటే అది డయూటిక్, కాబట్టి మళ్ళీ ఇదే జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మలద్వారం పైన ఎక్కువ ఒత్తిడి పడకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. అంటే ఏమిటి, గంటల తరబడి ఒకే చోట కూర్చోకుండా ఉండాలి. ఇప్పుడు యానిమల్స్కి piles ఉండవు, మనుషులకే ఉంటాయి. ఎందుకుంటాయి? ఒకటి, మనుషులు అదే పనిగా కూర్చొని ఉంటారు. రెండోది ఏంటి అంటే గర్భిణాభి అనేది సమాంతరంగా ఉంటుంది. ఇప్పుడు ఏ యానిమల్ అయినా చూడండి నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది, కానీ మనిషి కూడా యానిమలే, కానీ ఆ జీవక్రమంలో లేచి నిలబడ్డాడు. దీంతో మొత్తం ప్రెషర్ అంతా కూడా మూలస్థానం మీద పడుతుంది, అందుకే మొలలు అంటారు. కాబట్టి దీన్ని కొంతవరకైనా ప్రివెంట్ చేయాలి. అంటే ప్రతి గంటకి ఒకసారి లేచి అటు ఇటు నడవటం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మృదువైనటువంటి కుర్చీలు, మెత్తటి దిండ్లు ఇలాంటివి మామూలుగా మీరు సీటింగ్ అరేంజ్మెంట్ చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే ప్రెషర్ అక్కడ పడకుండా చూసుకోవాలి. కాబట్టి మీకు సౌకర్యంగా ఉండేటటువంటి ఆసనాలపైన కూర్చోవడం అనేది అవసరం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కింద అనేది మలద్వారం మీద ఒత్తిడి ఎప్పుడు పడుతుంది అంటే కొంతమంది అనుకుంటారు దిగబడిపోయేటువంటి సోఫాలో కూర్చుంటే ఒత్తిడి తగ్గుతుంది కదా అనుకుంటారు. కానీ మన అనాటమీకి అనుగుణంగా ఉండాలి. ఉదాహరణకి ఇప్పుడు మీరు ఒక ఏదన్నా ఒక ఫైబర్ గ్లాస్ తోటి చేసినటువంటి ఒక కుర్చీలో కూర్చున్నారు అనుకోండి, అది మీరు గమనిస్తే కొంచెం ఈ మన ఆకృతికి అనుగుణంగా కొంచెం డిప్రెషన్ లాగా ఉంటుంది, అంటే కొంచెం గుంటలాగా ఉంటుంది. అలా గుంటలాగా ఉంటే నిజానికి అది ఎంత గట్టిదైనా మీకేం కాదు. అంటే ఏమిటంటే ఫ్లాట్ సర్ఫేస్ మీద కూర్చోకూడదు, ఇది దృష్టిలో ఉంచుకోవాలి. ఇక దీనికి సంబంధించి అద్భుతమైన సాధారణ గృహ చికిత్సలు ఉన్నాయి. ఇంట్లో సులభంగా దొరికే వాటితోటి మీరు రిలీఫ్ను పొందొచ్చు. మలబద్ధకం ఉంటే దానికి ట్రీట్మెంట్ కూడా ఇవి సహాయపడతాయి. ఈ కాంబినేషన్స్ తెలుసుకుందాం. ఒక మంచి కాంబినేషన్ అల్లం, నిమ్మ, తేనె తాలూకు మిశ్రమం. ఒక అల్లం ముక్కను తురమండి, దాని రసాన్ని ఒక టీ స్పూన్ తీసుకోండి. దీనికి ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని, ఒక టీ స్పూన్ తేనె కలిపి ఉదయం రాత్రి తీసుకుంటూ ఉంటే జీవక్రియ మెరుగుపడుతుంది. అలాగే జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. అలాగే రక్తస్రావం, నొప్పి తగ్గుతాయి. దీంట్లో ఉండేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీసెప్టిక్ గుణాలు ఇవన్నీ కూడా మంటా వాపుని తగ్గిస్తాయి. అలాగే మరొక సహజమైనటువంటి పరిష్కారం ఉంది, కలబంద, అలాగే వేరా అంటారు. కలబంద గుజ్జుని మలద్వారం దగ్గర మొలలపైన ఆయింట్మెంట్ లాగా నేరుగా లేపనం చేస్తుండాలి. దీంతో దురద, నొప్పి తగ్గుతాయి. కలబందలో ఉండేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కానీ, సూదింగ్గా ఉండేటువంటి గుణాలు కానీ, యాంటీబయాటిక్ గుణాలు కానీ ఇవన్నీ కూడా ఆ గాయాన్ని మాన్పడానికి సహాయపడతాయి. ఇక అతి ముఖ్యమైనది యాపిల్ సైడర్ వెనిగార్. యాపిల్స్ నుంచి తయారవుతుంది. ఒక tea spoon apple cider vinegar నాలుగు టీ స్పూన్ల నీళ్ళలో కలిపి దూది సాయంతో మొలల మీద పుయ్యాలి. దీంతో నొప్పి, వాపు తగ్గుతాయి. దీంట్లో ఉండేటటువంటి ఆమ్ల గుణాలు అంటే ఎసిడిక్ కంటెంట్ అనేది మంటను తగ్గించి ట్రీట్మెంట్కి సహాయపడుతుంది. మరొక మంచి కాంబినేషన్ ఉంది, పసుపు, మిరియాలు, పాలు. ఒక గ్లాసు గోరువెచ్చని పాలల్లో ఒక టీ స్పూన్ పసుపు పొడి, ఒక చిటికెడు మిరియాల పొడి కలిపి రోజుకి రెండుసార్లు ఇంటర్నల్గా తీసుకుంటూ ఉండాలి. దీంట్లో ఉండేటువంటి పసుపులో ఉండేటువంటి కుర్కుమిన్ అనేది మంటని, వాపుని తగ్గించేటువంటి అద్భుత గుణాలు కలిగి ఉంటుంది. దీంతో మొలల తాలూకు నొప్పి, వాపు తగ్గుతాయి. ఇక ఇంతేనా అంటే ఆయుర్వేదంలో కొన్ని శాస్త్రీయ ఔషధులు, ఔషధాలు కూడా ఉన్నాయి. ఇలాంటి వాటిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది కరక్కాయ గురించి. కరక్కాయ కణతలు అంటారు దీన్ని. దీంట్లో ఉండేటువంటి కొన్ని ప్రత్యేకమైన తత్వాలు మలబద్ధకాన్ని తగ్గిస్తూ మల విసర్జన సులభతరం చేస్తాయి. కరక్కాయ పొడిని ఒక అర టీ స్పూన్ మోతాదుగా, అవసరాన్ని బట్టి ఒక టీ స్పూన్ వరకు కూడా రాత్రిపూట గోరువెచ్చని నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉంటే ఈ piles సమస్య తగ్గుతుంది, ప్రివెన్షన్ లాగా కూడా పనిచేస్తుంది. మరొకటి సొంటి శోధిస్తుంది అని సామెత. దీన్ని ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తూ మలబద్ధకం లేకుండా చూస్తుంది. శొంఠి పొడిని అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ మోతాదుగా భోజనం తర్వాత తేనెతో కలిపి తీసుకుంటూ ఉంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఇలాంటిదే ఇంకొకటి మనందరికీ తెలిసింది, మనందరం చిన్నతనం నుంచి చూస్తున్నది, మన గ్రామాల్లో, మన శివార్లలో, మన ఇళ్ల లోగిళ్లలో అన్ని చోట్ల ఇది మనకు కనిపిస్తుంది. నింబ అంటే వేప. ఈ వేప కూడా అంతే. దీన్ని వేప ఆకులలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి, యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయి. ఇవి నొప్పి, మంట, వాపును తగ్గిస్తాయి. వేప గింజల నుంచి తీసినటువంటి నూనె, దీన్ని కూడా అప్లై చేయొచ్చు. మొలల మీద పూస్తే మంచి రిలీఫ్ ఉంటుంది. వేప ఆకుల్ని నీళ్ళలో వేసి బాగా బాయిల్ చేసి ఆ నీళ్ళని పరిషేకం అంటే ఏంటంటే ఒక టబ్లో దీన్ని నీళ్ళని పోసి దాంట్లో కూర్చోటం ఒక పద్ధతి. లేకపోతే ఈ వేప ఆకులతోటి కాచిన కషాయంలో ఒక దూ ఒక దూదిని కానీ ఒక గుడ్డను కానీ ముంచి మలద్వారం దగ్గర కాపడం పెట్టుకోవడం ఒక పద్ధతి. ఇలా చేస్తూ వేప నూనెని మొలల మీద పూస్తూ ఉంటే ఇది ఒక కంప్లీట్ ట్రీట్మెంట్ లాగా పనిచేస్తుంది. ఇక దీనికి మంచి శాస్త్రీయ ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి. వీటిని కొంతకాలం పాటు వైద్య సలహాతో తీసుకుంటే ఈ సమస్య మళ్ళీ మళ్ళీ రాకుండా చేయొచ్చు. ఇలాంటి వాటిలో మనకి అభయం ఇచ్చేటటువంటి ఒక గొప్ప మందు ఉంది. ఇదే అభయారిష్టం. ఈ ఔషధం ప్రధానంగా మలబద్ధకాన్ని తగ్గిస్తూ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎంఎల్ అంటే ఒక టేబుల్ స్పూన్ అంతకంటే కాస్త ఎక్కువ మోతాదులో భోజనం తర్వాత రోజుకి రెండుసార్లు ఉదయం సాయంత్రం నీళ్ళతోటి కలిపి తీసుకోవచ్చు. దీంట్లో ఉండేటువంటి పదార్థాలు మలద్వారంలో ఉండేటువంటి ఆ సిరల వాపు నొప్పిని తగ్గించి రక్తస్రావాన్ని తగ్గిస్తాయి బేసిక్గా.
మరొక స్పెసిఫిక్ మెడిసిన్ అర్శోఘ్ని వటి. అర్శోఘ్ని అంటే అర్శస్ని తగ్గించేటటువంటి ఒక మంచి మందు. ఈ మాత్రలు నొప్పి, దురద, రక్తస్రావం లాంటి వాటిని తగ్గించడానికి ఉపయోగపడతాయి. దీన్ని వైద్య సలహాతోటి తీసుకోవాల్సి ఉంటుంది. రోజుకి ఉదయం సాయంత్రం కూడా పూటకి రెండు మాత్రలు చొప్పున రెండుసార్లు తీసుకుంటూ ఉంటే మొలలు ష్రింక్ అయిపోతాయి. ఇలాంటిదే మరొక మంచి సౌమ్యమైనటువంటి ఒక ఔషధం ఉంది. బేసిక్గా కాజ్ ఓరియంటెడ్ అప్రోచ్. త్రిఫల చూర్ణం, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయల మిశ్రమం మీకు తెలిసిందే. ఇది మలబద్ధకాన్ని తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీన్ని ఒక అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ మోతాదుగా రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతోటి కలిపి తీసుకుంటూ ఉండాలి. దీంతో మలం సాఫీగా బయటకు వస్తుంది. ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. మొలల సమస్య ప్రారంభ దశలోనే మీరు గమనించి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. అది గృహ చికిత్సలు కావచ్చు, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కావచ్చు, ఆహారపరంగా మార్పులు కావచ్చు. ఏదేమైనా సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం వైద్య సలహా తీసుకోవటం తప్పనిసరి. ఎందుకంటే ఇది మూడో దశ దాటి నాలుగో దశ చేరుకుంటే అప్పుడు మళ్ళీ ఇది కాంప్లికేట్ అవుతుంది, ట్రీట్మెంట్కి కూడా లొంగని, ఆఖరికి శస్త్రచికిత్సకు కూడా లొంగని స్థితికి వచ్చేస్తుంది. ట్రీట్మెంట్ చేసినా రికవర్ అయ్యేటటువంటి రిస్క్ ఉంటుంది. ఒకసారి కాంప్లికేషన్స్ వచ్చేటువంటి రిస్క్ కూడా ఉంటుంది. మనుషులుగా మనం ఆరోగ్యం కోసం ఏవేవో సాధించాలని, ఎన్నో విజయాలు పొందాలని కలగంటూ ఉంటాం. కానీ ఆ ప్రయాణంలో మన ఆరోగ్యాన్ని పణంగా పెడతాం. ఆరోగ్యం లేదనుకోండి, ఏవి మనకి ఆనందాన్ని ఇవ్వలేవు. ఇది మీకు తెలిసిందే. భయం, అశ్రద్ధ మనల్ని ఆవహించేస్తాయి. కానీ మనలో ఉండేటువంటి ధైర్యం కానీ, ఆత్మవిశ్వాసం కానీ, అలాగే సరైన మార్గదర్శకత్వం కానీ ఇవి మనల్ని ఆరోగ్యకరమైన ఒక సంతోషకరమైన జీవితం వైపు నడిపిస్తాయి. ఈ ట్రీట్మెంట్స్, నివారణ మార్గాలు మీ జీవితాన్ని మార్చగలవు అని నేను గట్టిగా నమ్ముతున్నాను. భయపడకండి, వెనకడుగు వేయకండి. మీకు piles ఉన్నా కానీ టెన్షన్ పడకండి. మీ ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ వహించండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే తప్పనిసరిగా ఈ సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, మీకు కానీ మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా కానీ piles ఉన్నాయా, వాళ్ళు ఎలా సఫర్ అయ్యారు, వాళ్ళు ఈ సమస్య నుంచి ఎలా బయటపడ్డారు, ఒకవేళ సర్జరీ చేయించుకుంటే మళ్ళీ అది రికర్ అయిందా, లేకపోతే ఏమన్నా గృహ వైద్యాలు ఎలాంటివి తీసుకున్న తర్వాత శాశ్వతంగా ఈ సమస్య నుంచి మీరు బయటపడగలిగారా, ఇలాంటి మీ అనుభవాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అప్పుడు ఇది మన తోటి సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడుతుంది. ఒక ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ లాగా యూజ్ అవుతుంది. దీనివల్ల ఒక హెల్దీ కమ్యూనిటీ బిల్డప్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.